రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గాలి జోరుకు సైకిల్ కొట్టుకుపోవడం ఖాయం. డిప్యూటీ సీఎం నారాయణస్వామి. భారీ క్రెయిన్ ద్వారా గజమాలతో స్వాగతం పలికిన పెనుమూరు మండల వైసీపీ నాయకులు. రానున్న ఎన్నికల్లో కృపలక్ష్మి విజయానికి కృషి చేయండి. మాజీ ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపలక్ష్మికి అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్న గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Vijay Kumar Reddy, MPP Hemalatha Reddy, ZPTC Doraswamy, AMC chairman Kamalakar Reddy, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు యశోదారెడ్డి, యూత్ ప్రెసిడెంట్ లోకేష్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మొదటి నుంచి మీకందరూ కూడా తెలుసు, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మీరందరూ కూడా చాలా బాగున్నారు. నేను ఎన్ని తూర్లు వచ్చినా ఇక్కడ చూశాను. నేను ఒక 3 ఇల్లు తెలుగుదేశం ఉంటే నాకు ట్యాంక్ కట్టినామన్నారు. 40 సంవత్సరాలు తెలుగుదేశం ఉన్నారు వాళ్ళు. వాళ్ళ తరఫున ఈ గ్రామానికి ఏం జరిగిందో చెప్పమని చెప్పండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కానీ మన తలరాతలు మారాలా. ఈ ఎలక్షన్లో మనం కానీ వేరే రకంగా కానీ ఓటేస్తే ఈ నవరత్నాలు ఉండవు.
అమ్మఒడి ఉండదు. చంద్రబాబుకు తప్పిగా ఓటు వేస్తే ఇక్కడ కొంతమంది ప్రెస్ వాళ్ళు మనతోనే ఉంటారు, మళ్ళీ పోయి వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు, అన్యాయమైన మాటలు నా పైన రాస్తారు. దయచేసి ప్రెస్ వాళ్ళు కూడా చెప్తాను, నేను కూడా మీ మన ఫ్యామిలీలో మీ వాడే. దయవుంచి దాన్ని ఆలోచించకుండా అందరూ ఐకమత్యంగా ఉండి కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ లేనిటువంటి రాజ్యాన్ని జగన్ తీసుకొని వచ్చాడు. ఇక్కడే నాలుగు ఉన్నారు. ఆ గ్రామానికి పోతే ఎంత జరిగిందో మీకు అందరికీ తెలుసు. మనం భోజనం పెట్టిన ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేస్తారో మీకు తెలుసు. వాళ్ళ ఇల్లు కూడా ఈ నవరత్నాలు పడతా ఉన్నది. కులం చూడని వ్యక్తిని, మతం చూడని వ్యక్తిని, పార్టీని చూడని వ్యక్తిని పేదవాళ్ళకి సహాయం చేసే సూర్యుడి మాదిరిగా వచ్చాడు జగనన్న మనకు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాకనే పేదవాళ్ళు చీకటి తోలుతూ ఉన్నారు, వెలిగిస్తూ ఉన్నారు. దాన్ని గుర్తించాల్సిన మిమ్మల్ని కోరుకుంటూ మన అందరూ ఒకే ఫ్యామిలీ. దయాసాగర్ రెడ్డి గారు కూడా ఈ రోజు వారు కూడా అందరితో కలిసి శ్రమ పడుతూ తిరుగుతున్నారు. మనందరూ కూడా ఒకటిగానే ఉన్నాము. ఒకవేళ ఆ రోజు నన్ను అందరూ కలిసి ప్రతి ఒక్కరూ నాతో ఉండి తిరిగి నన్ను పెద్ద మెజార్టీతో తీసుకుని వచ్చారు. ఎక్కడ ఒక దగ్గర చిన్న చిన్న మా ఇద్దరి వల్ల ఎక్కడ మనసు పెడతారా, ఒకరొకరికి ఏదైనా చిన్న చిన్న నాకు మీరు దయచేసి నేనేం మాట్లాడా, ఎక్కడైనా ఉంటే కూడా అది అందరూ మర్చిపోండి. ఒకవేళ నేను మిమ్మల్ని ఎవరైనా బాధించింది కూడా దాన్ని మర్చిపోయి నేను మళ్ళీ చెప్తున్నాను, నేను గమనం ఉండను. భగవంతుడు ఇచ్చింది నాకు ఆస్తి ఇలా, నాకు కేవలం నమస్కారం అంటే సంస్కారం ఇచ్చాడు. నీతి నిజాయితీగా నిలబడ్డాను. మనందరూ ఒకటే ఉండి పాప మన ఎమ్మెల్యేగా నిలబడుతున్నది, రెడ్డప్ప ఎంపీగా నిలబడుతున్నారు, ఇక్కడ మహిళా ఎంపీగా అందరూ వచ్చున్నారు. అందరూ కూడా సేకరించి ఒకే రోజు రెండు ఓట్లు ఇస్తారు. ఒకరు మన కృపాలక్ష్మికి, ఒక వేటగాడు ఇచ్చున్నారు ఇక్కడ శివప్రకాష్. ఆ వేటగాడి గురించి చెప్తున్న అందరూ ఓటుగా వేట వేసి బెంగళూరు ఒక జీతం తప్పద్దు, ఇక్కడికి వచ్చి ఒక జీతం తప్పద్దు, అందరూ కలిసి పనిచేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఇప్పుడు ముఖ్యంగా.